ప్రతి ఒక్క కార్యకర్త హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ స్కీమ్లు, గవర్నమెంట్ స్కీమ్లు అన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ప్రతి ఒక్కరు ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ మాత్రం ముందుండాలి. ఈ మహిళా గ్యారంటీ, ఆరు గ్యారంటీల పథకం ఒకటి, ఇంకొకటి బస్సు, ఉచిత మహిళలకు ఉచిత బస్సు అనేది ఒకటి, ఇంకా 500 రూపాయలు ఒకటి, 500 గ్యాస్ పథకం ఒకటి, ఇంకొకటి 2500 ఒకటి, ఇట్లాంటి స్కీమ్లు ఇవన్నీ ప్రజలకు తీసుకెళ్ళాలి. ఇంకొకటి నిరుద్యోగులకి 30,000 ఉద్యోగాలు వేయడం అనేది కూడా మామూలు విషయం కాదు. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు సెంట్రల్ గవర్నమెంట్ అయినా, స్టేట్ గవర్నమెంట్ అయినా ఉద్యోగాలు లేకుండా యువకులకి పెళ్లిళ్ళు కాకుండా చేసి రోడ్ల మీద పడ్డారు. కాబట్టి ఇట్లాంటి పథకాలన్నీ మనం గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చింది కాబట్టి ఆయనని హైలైట్ చేస్తూ మనం ఇంకా రానున్న కాలంలో ఇంకా అన్ని విధాలు అభివృద్ధి చేస్తామని చెప్పాలి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి ఇంకా 100 రోజులలోనే ఇన్ని స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఇంకా మిగతా తర్వాత కూడా 5 సంవత్సరాలలో అన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేస్తామని ప్రజలకు తీసుకెళ్ళాలి. ఇంకొకటి మహిళా పథకం చాలా ఇంపార్టెంట్. మహిళలది ప్రతి ఒక్క మహిళ నిజంగా, ఏ మహిళ అయినా చట్టసభలకు రావాలని అనుకుంటారు, కానీ మహిళలకు అవకాశాలు తక్కువ. ఫర్ ఎగ్జాంపుల్, నేను జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు చాలా మంది జెడ్పీటీసీలు, ఎంపీపీలు ఉండి ఎమ్మెల్యేలు అయినరు, మినిస్టర్లు అయినరు. లాస్ట్కి వస్తే మన సీఎం గారు కూడా జెడ్పీటీసీ ఉండే సీఎం అయినరు. మన సుధీర్ రెడ్డి అన్న కూడా ఎంపీపీ ఉండే, తర్వాత ఎమ్మెల్యే అయినరు. మేము మహిళలకి మాత్రం అక్కడనే మూడు సార్లు జెడ్పీ చైర్మన్ తప్ప ఇంకా ఎమ్మెల్యే అవకాశము, పార్లమెంట్ అవకాశం రాలేదు. కాబట్టి ఇట్లా మహిళలకు అవకాశాలు తక్కువ. దీన్ని మన నాయకులందరూ, సీనియర్ నాయకులందరూ హైలైట్ చేస్తూ మా మహిళలకు వచ్చినాయి కాబట్టి ఈ అవకాశం మీరు మహిళా ఓట్లు అందరూ తప్పకుండా వేయాలని, ప్రతి ఒక్కరూ మహిళలకు సపోర్ట్ చేయాలని మన నాయకులందరినీ కోరుతున్నాం. మహిళల్ని కోరేది మీరు హైలైట్ చేయాలి. మహిళలకు ఇట్లాంటి ఓట్స్ రావు కాబట్టి ఈ అవకాశం ఉపయోగించుకోవాలి. మన మహిళలందరం మీ ఎలక్షన్ అనుకొని బాగా పనిచేయాలి. కార్యకర్తల్ని కూడా కోరుతున్నాం, మీరు మీకోసం పనిచేస్తున్నట్టు పనిచేయండి. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్ మీ ఎలక్షన్ వస్తుంది కాబట్టి తప్పకుండా నేను కూడా మీ ఎలక్షన్కి పిలవకుండా వస్తాను. ఎందుకంటే ఇప్పుడేమో మీరు అడుగుతున్నారు, నాకు చెప్పలే, నాకు చెప్పలే అని. అవన్నీ అనుకోకండి. ఇందాక వేరే టీచర్ నాకు చెప్పలే, లేదు, ఇన్ఫర్మేషన్ లేదన్నారు. అట్లా ఒక్కొక్కసారి మిస్టేక్స్ జరుగుతుంటాయి. కానీ మీరు మాత్రం, మీరు చెప్పకుండా నేను వస్తాను లోకల్ బాడీ ఎలక్షన్కి. ఎందుకంటే మనం ఇప్పుడు ప్రెస్టేజ్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎలక్షన్స్. ఇప్పుడు జెడ్పీ చైర్మన్ కూడా మనమే గెలవాలి. మళ్ళీ కార్పొరేటర్స్, ఇంకా ఎన్నో ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ అన్నీ మనమే కాంగ్రెస్ ఉండాలి. కాబట్టి నేను కూడా మీ ఎలక్షన్స్కి సపోర్ట్ చేస్తాను. నేను కూడా క్యాన్వాసింగ్ నెల రోజులు తిరుగుతా. మీరు చెప్పకుండా సడన్ విజిట్లు కూడా చేస్తాను. మీరు చేస్తారా లేదా అనేది నేను కూడా చేస్తాను. కాబట్టి ఇప్పుడు మీరు హార్డ్ వర్క్ చేస్తే లోకల్ ఫ్యూచర్లో మీ ఎలక్షన్కి కూడా ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కృషి చేయాలి. గ్యారంటీస్ మాత్రం మర్చిపోవద్దు. ప్రజలు మీరు బ్యాక్ ఉన్నారని కావాలని చేస్తున్నారు.
కాబట్టి మీరు మాత్రం ప్రజల్లోకి ఈ స్కీమ్ నెల రోజులు అంటే మనం 20 రోజులు లెక్క పెట్టుకోవాలి. బాగా హార్డ్ వర్క్ చేస్తూ నిజంగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. ఇంకా కొత్త పార్టీలో జాయిన్ అయినారు, మన పార్టీలకి పాత వేరే పార్టీలో జాయిన్ అయినారు, వాళ్ళని కూడా కలుపుకొని పోండి. ఎందుకంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు అనేది మహాభారతంలో ఉంది. కాబట్టి దాన్ని ఫాలో కావాలి ఎలక్షన్ కోసం మనము. లేకపోతే మన ఫ్యూచర్లో మీకు కూడా వాళ్ళు ఇబ్బంది పెడతారు మీ ఎలక్షన్లో కూడా. కాబట్టి ఇప్పుడే వాళ్ళని తీసేసుకుంటే పని అయిపోతుంది. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకొని ఇప్పుడే వాళ్ళని తీసేసుకొని వాళ్ళని కోఆర్డినేషన్తో ఉండి వాళ్ళకు కూడా న్యాయం చేస్తూ పార్టీ కోసం ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి లోకల్ బాడీస్ ఎలక్షన్స్ పోస్టులు వస్తాయి. పని మీకు కూడా మీ పనితనానికి కూడా గుర్తింపు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యతగా అందరు పనిచేయాల్సిన అవసరం ఉంది. నాకు ఇది లేలే, నాకు అది చెప్పలే, మళ్ళీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎన్నో వస్తాయి. ఇప్పుడు కూడా మీరు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తోని చాలా మంది ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా మీరు దాన్ని ఖండించాలి. లేకపోతే ఇప్పటి నుంచి మీరు డబ్బుల వ్యవహారం పెట్టుకుంటే మీ ఎలక్షన్స్ కూడా ఎఫెక్ట్ పడుతుంది. రేపు మిమ్మల్ని కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీని మీద దృష్టి పెట్టాలి. ఈ లోకల్ బాడీస్ ఎలక్షన్కి కూడా టైం లేదు. నెల రోజులే. జూన్ అంటే ఎంపీ ఎలక్షన్ రిజల్ట్స్ అయిపోయాక 10-15 రోజులలో మళ్ళీ ఈ ఎలక్షన్స్ వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరం కష్టపడదాం, తప్పకుండా పార్టీని బలోపేతం చేద్దాం. ఇంకా అన్ని కాన్స్టిట్యున్సీలలో మనం జెండా ఎగరేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి నా సహకారం అయితే ఉంటుంది. నేను ఎల్లప్పుడూ ఉంటా. ముఖ్యంగా డమ్మీ క్యాండిడేట్ అని అంటున్నారు. మేమే మా సరితని ఇందాక అక్కడ కీసరలో మా మహిళల్ని ఇట్లా అనడం ఏంది, డమ్మీ క్యాండిడేట్ అని. గతంలో వేరే వాళ్ళు గత గవర్నమెంట్ మహిళలకు ఇచ్చిన అన్యాయం ఎలాంటిదో మాకు అందరూ తెలుసు. ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళు క్యాండిడేట్ నిలబెట్టిండ్రు. వాళ్ళు one time MLA, one time ZP chairman ఇచ్చిండ్రు చేవెళ్ళలో. మళ్ళీ డమ్మీ క్యాండిడేట్ కాదా అని ఒకసారి నేను కూడా అడుగుతున్నా. మాకు కూడా వాయిస్ ఉంది, ఎక్కడ పడితే అక్కడ మేము కూడా మాట్లాడగలుగుతాం. ప్రజల కోసం ఎంతైనా ఎదిరిస్తాం. ఎందుకంటే సరే మనం చేసుకుంటూ పోదాం, అభివృద్ధిలో పాల్పంచుకుందాం, ప్రజలకు అందుబాటులో ఉంటామనే ఉద్దేశం ఉంది. అవకాశం వస్తే మేము కూడా ఎదిరిస్తాం, ప్రశ్నలు పోరాడతాం ప్రజల కోసం. అట్లేం ఉండదు, మేము కూడా ధైర్యవంతులం. ఎందుకంటే చాలాసార్లు ఎన్నోసార్లు కొట్లాడినాం అక్కడ, అయినా కూడా మేము ఎదిరించి చాలా వరకు సమస్యలు సాల్వ్ చేసినాం. అట్లేముండదు, మీరు అవన్నీ పట్టించుకోవద్దు. మనల్ని ఎన్నో ఇబ్బందులు పెడతారు, కానీ మీరు మాత్రం అవన్నీ పట్టించుకోకుండా వాళ్ళు నాన్ లోకల్ ఇవన్నీ మీరు 10 సంవత్సరాలు ఇక్కడ పనిచేసిన వాళ్ళే నిజంగా చెప్పాలంటే నాన్ లోకల్. మేము 12, 15, 10 సంవత్సరాలు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 2006 నుంచి 2019 వరకు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో చేసిన సంగతి మీకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ప్రతి గ్రామం గ్రామంలో చాలా వరకు నిధులు ఇచ్చినాం. కొన్ని గ్రామాలు తిరగలేని తప్ప చాలా గ్రామాలకు నేను నిధులు ఇచ్చి రోడ్లు కానీ, బిల్డింగ్స్ కానీ, అంగన్వాడీ బిల్డింగ్, డ్వాక్రా బిల్డింగ్స్, కీసరలో గెస్ట్ హౌస్, షామీర్పేటలో గెస్ట్ హౌస్, ఇంకా అన్ని మండలాల్లో 33 మండలాలు ఉంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 33 మండలాలు.
గెస్ట్ హౌస్ చేయడం అనేది మామూలు విషయం కాదు. కాబట్టి ఇట్లా చాలా వరకు డెవలప్మెంట్ చేయడం జరిగింది. మా సహకారం అయితే ఎప్పుడు ఉండేది, మేము ప్రజలలోనే ఉంటాం. వాళ్ళు ఇప్పుడు వచ్చి ఏదో బిజినెస్ల కోసం, వాళ్ళ సెక్యూరిటీ, వాళ్ళ ప్రొటెక్షన్ కోసం వాళ్ళు నిలబడుతున్నారు తప్ప ప్రజలలో ఉందామనే ధ్యాస లేదు. కాబట్టి మీరు ఊహించుకొని మీరు ఎవరు ప్రజలలో ఉంటారనేది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది బాగా ప్రజలకు తీసుకెళ్ళాలి. ఒక మహిళగా రిక్వెస్ట్ చేస్తున్న మాకు అవకాశం ఇవ్వండి. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఉమ్మడి నాగర్ జిల్లాలో బ్యాక్వర్డ్ చాలా వరకు కొన్ని మేము అభివృద్ధి చేసినప్పుడు మిగతా రిమైనింగ్ పనులు కాలేవు. అవన్నీ ఇప్పుడు అభివృద్ధి చేయాల్సిన అవకాశం వచ్చింది నాకు. తప్పకుండా అవన్నీ కంప్లీట్ చేస్తా. ముఖ్యమంత్రి గారిని గతంలో ఎట్లా కష్టపడి గెలిపించినారో మంచి మెజార్టీ ఇచ్చి, గత ప్రభుత్వం ఎన్ని సమస్యలు ఎదుర్కొనైనా కూడా మీరు గెలిపించినారో, ఇప్పుడు కూడా అట్లా అదే పద్ధతిలో మీరు బాగా హార్డ్ వర్క్ చేస్తూ ప్రతి ఒక్కరూ క్యాంపెయినింగ్లో ముందుండాలి. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో ముందుండి అందరూ ఐకమత్యంతో ఉండాలి. ప్రతి ఒక్క అన్ని పార్టీలను కలుపుకొని కొత్తగా జాయినింగ్స్ పెట్టుకొని మన పార్టీని ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరు క్యాంపెయినింగ్లో ముందుండి మీరందరూ మంచి మెజార్టీ ఇస్తారని ఆశిస్తూ ప్రతి ఒక్కరూ.